ఎన్నికల హామీలకు ఇచ్చారు. దాంట్లో ఆటో కార్మికులకి ఏం చెప్పాడు అనేది
అదే మాదిరిగా డ్రైవర్ సాధికార సంస్థ పెట్టి వాళ్ళకు ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటివి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తాం. బ్యాడ్జీ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కి, ట్యాక్సీ డ్రైవర్కి, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ ఓనర్, టిప్పర్ డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేస్తాం ఆల్ డ్రైవర్స్కి. జీవో నెంబర్ ట్వంటీ వన్ ఇది ఫైన్లు భారం తగ్గించడానికి రద్దు చేసి మళ్ళా ఫ్రెష్గా తీసుకొస్తాం. గ్రీన్ ట్యాక్స్ కూడా తగ్గిస్తాం. అసంఘటిత రంగ కార్మికుల కోసం చంద్రన్న బీమా మళ్ళా తీసుకొస్తాం. భవన నిర్మాణ బోర్డు పునరుద్ధరిస్తాం. ముఠా కార్మికుల సంక్షేమానికి ప్రత్యేకమైన బోర్డు కూడా తీసుకొస్తాం.
స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆనాడు ప్రతిపక్ష నాయకుడు, స్వయంగా ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు జీవో నంబర్ ట్వంటీ వన్ రద్దు చేసి ఫ్రెష్ జీవోని రిలీజ్ చేస్తాము, చంద్రన్న బీమా అమలు చేస్తాను, హెల్త్ ఇన్సూరెన్స్, ఎడ్యుకేషన్ లోన్స్ ఇస్తామని చెప్పారు. ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు కూడా ఇది అమలు జరగలేదు. ఇది స్వయంగా మేము చెప్పడం కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినటువంటి వీడియో. కాబట్టి ఆ వైపుగా రాబోయేటువంటి కాలంలో ఖచ్చితంగా మా ఉద్యమం రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా ఉంటుంది.